హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, కుప్ప కూలిన మరో విమానం పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అమెరికాలోనే ఒహాయో రాష్ట్రంలో దురదృష్టకర సంఘటన చోటు చేసుకుంది. యాత్ర కోసం బయలుదేరిన చిన్న విమానం కొద్దిసేపటికే కూలిపోయింది. ఈ ప్రమాదంలో విమానంలో ప్రయాణిస్తున్న ఆరుగురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. ఇక ఆదివారం ఉదయం యంగ్స్ టౌన్ వారెన్ ప్రాంతీయ విమానాశ్రయం నుంచి Cessna double four one model విమానం ఆరుగురితో బయలుదేరింది. కానీ గాలిలోకి ఎగిరిన కొన్ని నిమిషాల్లోనే అది కుప్పకూలిపోయింది. సమాచారం అందిన వెంటనే స్థానిక రక్షణ సిబ్బంది ఘటనా స్థలానికి వెళ్లారు. ఇక ప్రమాదం తీవ్రతపై Western Reserve Port Authority executive director Anthony Trevena స్పందించారు. ఇక అందులో ప్రయాణించిన ఆరుగురు దుర్మరణం చెందారని ధృవీకరించారు. ఇక మృతదేహాలను ట్రంబుల్ కౌంటీ కొరోనర్ కార్యాలయానికి తరలించారు. మృతుల గుర్తింపు ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది. విమానం కూలిన ప్రాంతం చాలా క్లిష్టమైనదిగా అధికారులు తెలిపారు. ఆ ప్రదేశానికి చేరేందుకు సహాయక బృందాలు తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. ఇక హౌలాండ్ టౌన్షిప్ అగ్నిమాపక విభాగ చీఫ్ రెమాండ్ ఫేష్ ఈ విషయాన్ని వెల్లడించారు. ఇక ఈ దుర్ఘటనపై అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. ప్రమాదానికి గల స్పష్టమైన కారణం మాత్రం ఇంకా తెలియరాలేదు. విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే నేలపై పడిపోవటం గమనార్హం. టెక్నికల్ లోపమా లేక వాతావరణ ప్రభావమా అన్నదానిపై విచారణ కొనసాగుతుంది. ఇక ఇటీవల అమెరికాలో చిన్న విమానాల ప్రమాదాలు ఎక్కువవుతున్నాయి. ఈ ప్రమాదంతో మళ్లీ విమాన భద్రతపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. బాధితుల కుటుంబాలకు స్థానిక ప్రజలు సంతాపం తెలిపారు.